స్థానిక తిలక్ రోడ్ లో వెంచేసి ఉన్న శ్రీ షిర్డి సాయి రామ మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి గురువారం ఉదయం నుంచి బాబా వారికి ప్రత్యేక పూజలు అభిషేకాలు హారతులు నిర్వహించారు భక్తులు బారులు తీరి బాబాని దర్శించుకున్నారు ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఆలయ కమిటీ సభ్యులు గురు పౌర్ణమి సందర్భంగా సాయి రామ మందిరం వద్ద జరిగిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు సుమారు ఏడు వేల మంది భక్తులు బాబా అన్న ప్రసాదాన్ని స్వీకరించారు ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా ఏడు సార్లు శ్రీ షిర్డి సాయి రామ మందిరం వద్ద భారీ ఎత్తున వేలాది మందికి అన్నదాన కార్యక్రమం వైభవంగా జరుగుతుందన్నారు ఆ బాబా వారి కరుణ దయ వల్లనే తనతో పాటు కమిటీ సభ్యులందరూ సంతోషంగా ఉండగలుగుతున్నామన్నారు ఆలయానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు పారదర్శకంగా జరుగుతున్నాయని ఎక్కడ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా భక్తులకే ఖర్చు చేస్తున్నామన్నారు తిలక్రోడ్ సాయిబాబా ఆలయం ఆ ప్రాంతానికి రోల్ మోడల్గా మారిందని పేర్కొన్నారు తిలక్రోడ్లోని సాయిబాబా గుడి దగ్గర ఏ కార్యక్రమం చేపట్టినా వినూతనమైన పద్ధతిలో కనీ విని ఎరగని పద్ధతిలో జరుగుతూ ఉంటుంది ఆ సాయిబాబా కానీ ఆ సింహద్ర అప్పన కానీ వెంకటేశ్వర కానీ స్వామి కానీ షిరిడి సాయిబాబా కానీ అలా కనకదుర్గ కాదు ఈ గుళ్ళన్నిటిలో కూడా ఏ విధంగా ఉంటుందంటే ఆ పవర్ అలాంటిది ఆ పవర్లోనే మా కమిటీ అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు మేము ఒకటే ఆనందపడతాం ఈ బాబా గుడిలో ఈ గుడిలు కట్టించి సేవ చేయడానికి వచ్చిన తర్వాత మా అందరి యొక్క ఆర్థిక పరిస్థితులు ఊహించిన రీతిలో ఎదిగినాయి ఈ గుడి ప్రారంభం టైంలో శంకుస్థాపన నాది ఒక చేతక్ బండి ఈవేళ ఐదు పెద్ద కార్లు కొనే పరిస్థితికి వచ్చాను అంటే ఆ బాబా కరుణ నిష్పక్షపాతంగా ఏ విధమైన అవినీతి జరగకుండా గుడిలో కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టే మాకు మా అభివృద్ధి జరుగుతుంది మా కమిటీ వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు అలాగే ఈ గుళ్ళన్నీ కూడా రంగరంగ వైభవంగా ఉన్నాయి ఇక్కడ ఏ అన్నదానికి మా ప్రతి సంవత్సరం కూడా ఏడు అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి ఒకదానికి మించి ఒకటి వినూతనమైన రీతిలో చేస్తాం పరాగారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది ముప్పై మూడు సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఆరు అన్నదానాలు చేస్తున్నాం ఆయన ప్రెసిడెంట్ గారు ఇంకా కమిటీ అంతా ఉంది అంతా దానికి ఆయన సపోర్ట్ చేసి గుడిని చాలా అభివృద్ధి చేసే సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఆరు అన్నదానాలు చేస్తాం తక్కువ కాదు